ఆరుగురు శిశువులను కంసుడు క్రూరత్వంతో సంహరిస్తాడు. ఏడవ బిడ్డ శేషనాగుని అవతారమైన బలరాముడు దేవి యోగమాయ చైతన్యంతో రోహిణి గర్భంలోకి మారిపోతాడు. అంతలోనే ఎనిమిదవ గర్భం పెరిగిపోయింది. ఆ రోజు శ్రావణమాసం, కృష్ణపక్షం, అష్టమి తిథి వచ్చినప్పుడు వాతావరణం అద్భుతంగా మారింది. దేవకీకి ఉదయం 12 గంటలకు భగవంతుని రూపమైన శ్రీకృష్ణుడు జన్మించాడు. అతని శరీరం ఇంద్రధనస్సు వర్ణపు కాంతులు వెదజల్లుతూ శ్రీ మహావిష్ణువు రూపంలో కనిపించాడు. నాలుగు భుజాలు శంఖ చక్ర గద పద్మ ధరించుకుని నవముఖములతో నిండిన చిరునవ్వుతో ఉన్నాడు. కారాగార గదిలో స్వర్గీయమైన పరిమళాలు వెదజల్లాయి. వారిని బంధించిన గొలుసులు విరిగిపడ్డాయి. రక్షక భటులందరూ నిద్రలో మునిగిపోయారు. దేవకీ వసుదేవుల ఆనందానికి హద్దే లేదు. వసుదేవుడు భూదేవికి నమస్కరించాడు. అప్పుడే దివ్యస్వరం ప్రత్యక్షమైంది.